హలో ఫ్రెండ్స్, welcome అండి Bebakka vlogsకి. ఇవాళ మనం మంచి మాటలు కొన్ని చెప్పుకుందాం. ఏంటంటే ఇది చిన్నవాళ్ళకి, యూత్కి, పిల్లలు ఉన్న వాళ్ళకి సంబంధించింది. పిల్లలు మన మాట వినాలంటే మనం ఏం చెయ్యాలి? కొన్ని సూత్రాలు పాటించామనుకోండి, పిల్లలు మన మాటలు వింటారు కంపల్సరీగాను. అంటే కొన్ని ఆల్రెడీ పూర్వం నుంచి వచ్చేవన్నమాట, శాస్త్రోక్తంగా చేయవలసినవి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి చేదస్తము అని కొట్టి పారేయకుండా వినండి, విని ప్రయత్నం చేయండి. మీ పిల్లలు కూడా మీ మాట వింటారేమో చూద్దాం. అంటే వింటున్నారండి అంటే ఇంకా బాగా విని ఇంకా భవిష్యత్తు బాగుండాలనుకుంటే ఇవి కూడా పాటించండి, ఇంకా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఓకేనా? చెరో వీడియోలోకి. అయితే పిల్లల్ని ఎటు పడితే అటు పడుకోబెట్టేస్తాం కదా, అలా కాదటండి. పిల్లల్ని ఎప్పుడు కూడా నైరుతి దిశగా తలపెట్టుకొని పడుకునేటట్టయితే పిల్లలు మన మాట వింటారట. తర్వాత పాయింట్ ఏంటంటే పిల్లల గదిలోని అద్దం ఉండకూడదట. నిజమే, చిలిపి పనులు చేస్తూ ఉంటారు. మనం మామూలుగా జనరల్గా ఆలోచిద్దాం, వాస్తు ప్రకారం వీళ్ళు చెప్తున్నారు. మనం అద్దం ఉంటే ఇవాళ రేపు వయసులో ఉన్న పిల్లలు ఏంటంటే, వయసులో ఉన్న వాళ్ళు చిన్నవాళ్ళు కూడా సోకులు ఎక్కువైపోయాయి. 24 గంటలు అద్దం ముందు కూర్చొని షోకులు చేసుకుని చూసుకొని మురిసిపోతూ ఉంటారు. కాబట్టి అద్దం ఉండకూడదు. ఇన్ కేస్ అద్దం ఉంది, దాని మీద ఒక బట్ట కప్పేయండి, ఒక వస్త్రం కప్పేయండి. అందులో పడుకునే ముందు నిద్ర లేవగానే అస్సలు చూసుకోకుండా, పడుకునే ముందు చూసుకోకుండా ఏర్పాట్లు చెయ్యండి. మూడోది ఏంటంటే పిల్లలకి వంటలు చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏం చెయ్యాలి? ఏదో వాళ్ళని తిట్టుకుంటూ, వాళ్ళని తిడుతూ, వీళ్ళని తిడుతున్నో, ఎవరినో ఏదో అనుకుంటూ తిట్టుకుంటూ చేయడం కదండి. ఏదైనా శాంతి మంత్రం చదువుతూ ఉండాలి. లేదంటే ఏదో మీకు తోచిన మంచి మాటలు చదువుతూ ఉంటేనో, మనం వండే వంటలోని వంట వండేటప్పుడు అవి చదువుతూ చేస్తాం అనుకోండి, మంచి మనసుతో చేస్తాం అనుకోండి, పిల్లలకి అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, ప్లస్ వాళ్ళ ఎదుగుదలకి బాగా తోడ్పడుతుంది అనమాట. అంటే మనం చేసే పనిలోనే ఏదైనా మంచి చెడు ఉంటుంది కదా, మనం మంచిగా ఏ దేవుడి మంత్రాలో, ఏ మంచి ఆలోచనలో, మంచి పుస్తకాలు చదువుతూ చదివిన నెమరు వేసుకుంటూనో, అంటే ఆధ్యాత్మికంగాను ఇవన్నీ నెమరు వేసుకుంటూ చేసామనుకోండి, ఎంత పిల్లలకి అది అలాంటి ఫుడ్ వండుతున్నప్పుడు చేసి పిల్లలకి ఆ ఫుడ్ పెట్టండి, పిల్లల్లో చాలా మార్పు వస్తుంది. ఇది మటుకు 100కి 150% కరెక్ట్. తర్వాత అది పిల్లల గదిలోని చీకటిగా ఉంచకూడదు, అది కరెక్ట్. ఎందుకంటే ఇది వాస్తు ప్రకారం వాళ్ళు చెప్పింది ఓకే, కానీ సైంటిఫిక్గా మనం ఆలోచిద్దాం. పిల్లలే పడుకుంటారు గదిలోని, లైట్లు అర్పిసి చీకటిగా ఉంచామనుకోండి, ఏ పురుగు పుట్ల రావచ్చు, ఇంకేమన్నా చప్పుళ్ళు అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, పిల్లలు భయపడిపోతారు. భయపడిపోయిన తర్వాత వాళ్ళకి ఏముంది, జ్వరాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, ఎన్నో రకాల మెంటల్గా డిస్టర్బ్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చేస్తేను అలా చేయడం వల్ల అంతే కదండి, చీకట్లో ఉన్నది వల్ల ఎన్నో రకాల భయాలు, ఎన్నో రకాల అనుమానాలు ఇవి వచ్చిందంటే మానసికంగాను వాళ్ళు చాలా బలహీనలు అయిపోతారనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులను పిల్లల గదిలో బెడ్ లైట్, పిల్లల గదిలో ఏంటంటే పెద్దలం పడుకున్నా బెడ్ లైట్ కంపల్సరీ. ఏ పురుగో పుట్టో మన మీద వాలిందని, ఏ ఇంట్లో ఎంత అపార్ట్మెంట్స్ ఉండి ఎంత ఇండిపెండెంట్ ఉండి ఎక్కడి నుంచో ఏ బల్లో పురుగో పడింది అనుకోండి, ఆ రాత్రి కనిపించలేదు అనుకోండి, అది కుట్టి లేదా అది విష పురుగు అయిన కుట్టిందనుకోండి, మనం చూసుకోము. అది మనం చూసుకునే టైంకి మనం లేచి లైట్లు వేసి చూసుకునే టైంకి అది ప్రాణాపాయం మనకు కలగచ్చు, ఆ పురుగు దొరకపోవచ్చు. కాబట్టి ఎవ్వరు పడుకున్నా కూడా లైట్లు వేసుకుని, అంటే బెడ్ లైట్లు పెట్టుకోవాలి. పిల్లల గదిలో ముఖ్యంగా కంపల్సరీగా బెడ్ లైట్ పెట్టుకునే పడుకోవాలి. ఇంకోటి చూసారా, చాలా బాగుంది ఈ మొక్క. ప్రతిదినం తల్లి పిల్లల చేత తేనె నాకించాలి, తల్లే నాకించాలి. ఎందుకు? దానివల్ల చాలా అంటే చాలా లాభాలండి. ఒకటే అండి, ఈ తేనె తీపంత మధురంగా ఉంటే వాళ్ళ తల్లి పిల్లల అనుబంధాలు. తర్వాత ఆరోగ్యానికి ఆరోగ్యం, తర్వాత ఏంటంటే చాలా మెమరీ పవర్ వస్తుందట. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. నేను సింపుల్గా 3 పాయింట్స్ చెప్పాను. అలాగే దీంతో పాటు కూడాను పిల్లలకి మ్యాక్సిమం నల్లని వస్త్రాలు ధరించడం తగ్గించి వెయ్యాలి. వెయ్యొచ్చు, రోజు నలుపు వాళ్ళకి ఇష్టము, కొంతమంది పిల్లలకి చాలా నలుపు ఇష్టం. రోజు నల్ల బట్టలు వేసుకుంటే నచ్చ చెప్పాలి, నయ్యానా భయానా ఒప్పించాలి. దానివల్ల ఏంటంటే నలుపు కీడే అంటారు కదండి, ఎన్నో రకాల కీడులతో తొందరగాను నెగిటివిటీని క్యాచ్ చేస్తుంది నలుపు. ఎండాకాలంలో కూడా నలుపు వేసుకుంటే వేడి ఎక్కువ వస్తుంది. ఇది దీని అంటే చెప్తున్నా కదా, నలుపు బట్టల వల్ల కూడా చాలా నష్టాలు ఉన్నాయి. వేసుకున్న వల్ల బయటికి వెళ్తే దిష్టి తగులుతుంది అంటారు కొంతమంది. ఇలా రకరకాలు ఉన్నాయండి. నేనేమో 3 పాయింట్లు మీకు చెప్పాను, ఇది ఫాలో తప్పకుండా అవ్వండి. ఇంకోటి అంటే పౌర్ణమి రోజు వెన్నెల ప్రాంగణంలోని పిల్లల చేత తీపి తినిపించండి అనిపించింది. కానీ ఇది ఏంటంటే ఈ మధ్యన మేము చేస్తున్నామండి. ఇది పాలు పరమన్నం కానీ పాలు చిక్కగా కాచి అందులో ఏలకపొడి పంచదార వేసి వెన్నెల్లో పెట్టి లలితా సహస్రనామం చదివి అమ్మవారిని తలుచుకొని ఆ లలిత ఆ పాలలోనే ఎదురుగుండా చంద్రుడి కిరణాలు పడేటట్టు పెట్టి ఆ పాలలో అన్నీ వేస్తాము, సుగంధద్రవ్యాలు వేస్తాం కదా, యాలకులు అన్నీ పంచదార అన్ని, ఇంకా కావాల్సిన కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇష్టమైన వాళ్ళు జీడిపప్పులు అవిను అవన్నీ ఎవరిష్టం అనుకోండి. కానీ పాలలో పంచదార కానీ తేనె కానీ వేసి పెట్టాలి. తప్పకుండా ఏలక్కాయ పొడి వేయాలి. మూడి వేసి వెన్నెల్లో పెట్టుకొని కూర్చొని లలితా సహస్రనామం మీకు తోచినన్ని సార్లు చదువుకొని 2 సార్లు, ఒకసారో 3 సార్లు 5 సార్లు ఎలా లెక్క ఉంటుంది. మీరు ఎలా దండం పెట్టుకుని చదువుకొని ఆ పాలను మీరు తాగి ఇంటిల్లిపాదికి పంచండి.
ఎంత మార్పు వస్తుందో, ఇంట్లో వాతావరణం మార్పు వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, అన్నీ బాగుంటాయండి. తప్పకుండా ఇది కూడా మటుకు తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇది పిల్లల కోసం చేయండి. ఆ పాలు పిల్లల చేత తాగించి పడుకోబెట్టండి. ఇదేముందండి, పొన్ననాడు చంద్రుడు 6-7 గంటలకు వచ్చేస్తాడు. అన్ని పనులు చేసుకుని ఆ టైంకి మేడ మీదకి ఎక్కిపోయి మీరు మేడో ఎక్కడో మీకు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆ పాలు పెట్టేసుకొని అప్పటికే పాలు అన్నీ రెడీగా పెట్టుకోండి. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాకండి. పారాయణ మీరు 2 సార్లు 3 సార్లు చదివినా కూడాను 1 గంటలో అయిపోతుంది. చక్కగా పాలు నైవేద్యం చంద్రుడికి నైవేద్యం పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి హాయిగా పాలు పిల్లలకి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్క గ్లాస్ తాగండి. ఎంత మార్పు ఉంటుందో మన జీవితంలో. అమ్మవారి ఆశీస్సులు మన మీద బాగా ఉంటే చాలా మార్పులు వస్తాయండి. తప్పకుండా ఇది కూడా అందరూ ప్రయత్నం చేయండి. ఇప్పుడు చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళేమో దగ్గరగా తీసుకొని చక్కగా మంచి మాటలు చెప్పి పడుకోబెట్టాలి. అదే కొంచెం పెద్ద పిల్లలు అయ్యారనుకోండి, భుజాల మీద చెయ్యేసి దగ్గరికి తీసుకొని తల్లి అయితే ఆడపిల్లని, తండ్రి మగపిల్ల, తండ్రి అయితే మగపిల్లని, లేకపోతే ఇద్దరిని ఎవరెవరైనా చక్కగా భుజాల మీద దగ్గరగా చెయ్యి వేసి తీసుకుని, నైనా జాగ్రత్తగా పడుకోండి, బాగా చదువుకో, ఏదో మంచి మాటలు నాలుగు చెప్పి ఓ దేవుడి నామస్మరణ ఏదో చెప్పుకొని చేసుకోమని చెప్పి పడుకోబెట్టాలి. పొద్దున్న లేచాక ఏంటంటే అప్పుడు కూడా ఇలా భుజాల మీద వేసి లేకపోతే వెధవా లేరా టైం అయింది అని అష్టోత్తరాలు సహస్రాలు చదవకుండా చక్కగా దగ్గరికి వెళ్ళి వాళ్ళు కప్పుకున్న దుప్పటి తీసి తల నిమిరి, లేనన్నా టైం అయింది, ఎంతసేపు ఆఫీస్ టైం అవుతుందని కొడుకో కూతురుకో, లేదంటే స్కూల్ టైం అవుతుంది, కాలేజీ టైం అవుతుంది, ఎవరు ఏ వృత్తికి వెళ్ళాలో ఆ వృత్తి టైం చెప్పి మరి లేట్ అయిపోతే నువ్వే తర్వాత టెన్షన్ పడతావు అని మంచి మాటలతో తల నిమురుతూను చక్కగా లేపండి. వాళ్ళకి ఎంత సక్సెస్ అవుతుందో, మనం తిడుతూ లేస్తే వాళ్ళు కొట్టుకుంటూ లేస్తారు అన్నట్టు పిల్లలు కూడా అలాగే లేస్తారు, తిట్టుకొని తిట్టుకొని కొట్టుకొని కొట్టుకొని లేస్తారు. లేచింది రోజల్లా వాళ్ళ మూడు పాడైపోతుంది. పిల్లలు మూడు బాగుందనుకోండి మనకి మన మూడు బాగుంటుంది, పిల్లలు బాగోలేదనుకోండి మనకి బాగుంటుంది. పిల్లలతోటే మనకి సర్వస్వం కదండి. ఏ తల్లి తండ్రి అయినా చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఇది అందరికీ వర్తిస్తాయి ఈ మాటలు. తప్పకుండా ఈ మాటలన్నీ కూడా అమలు పరచడానికి ప్రయత్నం చేయండి. అమలుపరిచిన తర్వాత ఏదైనా నేను చెప్తాను ముందు నుంచి 41 రోజులు చెయ్యాలి. ఒక రోజు చేసి మాకేం పిల్లలు వినలేదు, మా మాట వినలేదు, లేదా మా పిల్లలు లాగా అలాగనకండి. ఏదైనా మీరు దీక్షతో చెయ్యండి ముందు తల్లిదండ్రులు, తర్వాత పిల్లలకి దీక్ష నేర్పించండి ఇలా చెయ్యాలని. మీరు చేస్తున్నంతసేపు వాళ్ళ చేత చేయించండి, వాళ్ళకి ఆటోమేటిక్గా అన్ని అలవాట్లు వాళ్ళకే అవుతాయి. ఇంట్లో వాతావరణం ఎంతో హాయిగా ఆనందకరమైన ఆహ్లాదకరమైన జీవితం మనకు లభిస్తుంది. అదే కదండి ఫస్ట్ ఇంట్లో ఫ్యామిలీ ఎంత సంతోషంగా ఉన్నాం అనుకోండి, తర్వాత అంతా ఆటోమేటిక్గా రోజంతా బాగా గడుస్తుంది. ఇదండి నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ. ఓకేనా? ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. సరే అయితే ఇప్పుడు ఏంటంటే జీకే క్వశ్చన్. నిన్న అడిగాను కదా, తలకి చుండ్రు పోవాలంటే ఏ ఆకుల రసం రాయాలని, వేపాకు రసం రాయాలి. రాస్తే చుండ్రు చాలా బాగా పోతుందట.
ఇవాళ జీకే క్వశ్చన్ ఏంటంటే, ప్రపంచమంతా ఉపయోగించే కూర ఏమిటా కూర? ఏ టమాటా, బి వంకాయ, సి బంగాళదుంప, డి బెండకాయ. ఈ నాలుగు కూరల్లో ఉన్నాయి ఒక కూర మటుకు ప్రపంచం అంతా ఉపయోగిస్తారు. అది ఏంటో కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియో కూడా చూసి స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.